హర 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 హర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీశైలంలో శివభక్తుడి పైన దాడి చేసినందుకు, ఆ నీచమైనటువంటి క్రియను చేసినటువంటి కుల భ్రష్టులకు తగిన గుణపాఠం తెలియజేయాలని శివభక్తులపై దాడిని నిరసిస్తూ ఈ యొక్క నిరసన ర్యాలీని ప్రొద్దుటూరు పట్టణంలోని వైఎంఆర్ కాలనీ ఆంజనేయ స్వామి గుడి సన్నిధి నుంచి ప్రారంభిస్తూ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. దాడిని నిరసిస్తూ ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజున ఈ నిరసన కార్యక్రమం ఎందుకనగా, గత 2 రోజుల కిందట పవిత్రమైన ప్రదేశమైన శ్రీ శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఒక శివభక్తుడి మీద ముష్కరులు దాడి చేసి అతన్ని గాయపరిచారు. కారణం ఏమనగా, అయ్యా, ఒక సింధూరం పెట్టుకుంటుంటే, అద్దాన్ని చూసి సింధూరం పెట్టుకుంటుంటే అతన్ని ఖండిస్తూ అతని మీద దాడికి దిగారు. ఈ దాడిని నిరసిస్తూ అక్కడ శివభక్తులు, శివమాల ధరించిన భక్తులందరూ కలిసి అతనిపై దాడి చేయడం జరిగింది. కానీ పవిత్ర పుణ్యక్షేత్రాల దగ్గర అన్య కులస్తులు, అన్య మతస్థుల వ్యాపారాలను తీసివేయాలని చెప్పి స్థానిక గవర్నమెంట్ను, కేంద్ర ప్రభుత్వాన్ని మేమందరము ప్రొద్దుటూరులోని హైందవ హిందూ భక్తులమందరము ముక్తకంఠంతో మా యొక్క వినతిని సమర్పిస్తున్నాము. అయ్యా.
ఓం నమ శివాయ.
శ్రీశైలంలో 2 రోజుల క్రితం ఒక సంఘటన జరిగింది. శివ భక్తుల మీద, శివమాల ధరించిన భక్తుల మీద అన్య మతస్థుల షాపుల యజమాని దాడి చేయడం జరిగింది. సో అన్య మతస్థుల షాపుల యజమానులు దాడులు చేస్తూ ఉంటే చాలా చోట్ల ఈ రోజు మాత్రమే మనకు విషయం తెలిసింది. తిరిగి స్వాములు కూడా ప్రతిఘటించడంతో ఇది వైరల్ అయ్యేసి అందరికీ తెలిసింది. అలాగే శివభక్తులు నిరసన తెలియజేసినందుకు అక్కడ కొంతమంది అంటే పోలీసుల ద్వారా లాఠీ చార్జ్ కూడా జరిగిందని చెప్పి మనకు తెలిసింది. సో ఇలాంటివి ఎక్కడా జరగకుండా పోలీసులు భక్తులను ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే దేవాలయాల ప్రాంగణంలో అన్య మతస్థుల షాపులు ఉండడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ కూడా ఎండోమెంట్ వాళ్ళు అన్య మతస్థుల షాపులు ఇవ్వకూడదని చెప్పి మేము హిందూ సంఘాల తరపున, మా శివశక్తి ప్రొద్దుటూరు హైందవ సంఘాల తరపున అడుగుతున్నాము, హైందవ సమాజం తరపున కూడా అడుగుతున్నాము. సో ఇలా ఇవ్వడం వల్లనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఏదైతే గుడుల దగ్గర వేరే మతస్థుల వారికి ఎలాంటి షాపుల అనుమతులు షాపులు ఇవ్వకూడదని చెప్పి మేము నిరసన కార్యక్రమం ఈ రోజు ప్రొద్దుటూరులో తెలియజేస్తున్నాము. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎక్కడైతే నిరసన తెలియజేస్తున్నామో గుళ్ళ దగ్గర వీలైనంత వరకు చూసి కొనండి. ఓన్లీ హైందవ సమాజానికి సంబంధించిన వారి షాపులలో మాత్రమే మీరు పూజా సామాగ్రి కానీ ఏవైనా కానీ కొనాలని చెప్పి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీశైలం పుణ్యక్షేత్రము, జ్యోతిర్లింగాలలో ప్రసిద్ధి చెందినటువంటి ఆ మల్లికార్జున స్వామి యొక్క సన్నిధిలో నిష్ఠాదీక్షతో శివమాలను ధరించినటువంటి శివభక్తుడిపై ముష్కరులు దాడి చేయడం అనేటువంటిది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆలయ ప్రాంతాల యందు దయచేసి ఈవో గారిని, ప్రతి ఒక్క దేవాలయం ఈవో గారికి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి అన్య మతస్థులకు మరి ఒకసారి తెలియజేస్తున్నాం, దయచేసి దేవాదాయ ఈవో ఆఫీసర్ గారు మన దేవస్థానాల యందు అన్య మతస్థులకు ఎలాంటి అనుమతులు ఇవ్వవద్దని, అలాగే హిందూ సంస్కృతిని, హిందూ నాగరికతను, ఆలయ ప్రతిష్టను పెంచే విధంగా ఉన్నటువంటి హిందూ సోదరులకు మాత్రమే ఆ పరిసర ప్రాంతాలలో వ్యాపారాలను చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని దేవాదాయ ఈవో వారికి, అలాగే కూటమి ప్రభుత్వమైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి
పవన్ కళ్యాణ్ గారికి, భారతదేశపు ముద్దు బిడ్డ అయినటువంటి మాన్యవరులు నరేంద్ర మోదీ గారికి ప్రొద్దుటూరు పట్టణం నుంచి ముక్త కంఠంతో జై శ్రీరామ భక్త బృందం, శివశక్తి గో సంరక్షణ సమితి, హైందవ సంఘాలన్నీ కూడా కలిసి ముక్త కంఠంతో తెలియజేసుకుంటున్నాయి. ఇక మీద భవిష్యత్తులో ఇలాంటి అన్య మతస్థుల దాడులు హిందువుల పైన జరిగితే ఇక సహించేది లేదు. మా నాగరికతను మేము కాపాడుకుంటూ, మా సంస్కృతిని మేము కాపాడుకుంటూ, మా ఆలయాలను రక్షించుకోవడానికి గతంలో మేము హైందవ శంఖారావానికి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇలాంటి హేయమైన చర్యలు చేస్తున్నటువంటి అన్య మతస్థుల పైన చర్యలు చేయకపోతే ప్రభుత్వాలకు కూడా హైందవ శక్తి ఏమిటో త్వరలోనే తెలియజేస్తామనేసి వినయంగా తెలియజేసుకుంటున్నాము. దయచేసి అన్య మతస్థులకు ఎలాంటి అవకాశాలు ఇవ్వవద్దని కోరుకుంటున్నాం. అలాగే నా హైందవ సోదరులకు ఈరోజు శివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క హైందవ సోదరుడు ఒక హిందువు వ్యాపారి వద్ద మాత్రమే దేవస్థానానికి కావలసినటువంటి కైంకర్యాలు, పూజా సామాగ్రిని తీసుకొని ఆ దేవదేవుని యొక్క కృపాకటాక్షములు పొందవలనని ఆకాంక్షిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.